నమస్తే, welcome to Mega nine T V. ప్రస్తుతం అయితే మనతో హీరో సుహాస్ అయితే ఉన్నారు. ఒక మంచి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఓ భామ అయ్యో రామ అనే ఒక మంచి ఫ్లేవర్తో అయితే ఒక సరికొత్త కథనంతో అయితే ఆ, ప్రేక్షకులను అలరించడానికి అయితే ఆ సుహాస్ రెడీగా ఉన్నారు. ఆ సినిమా గు- విశేషాలు అసలు ఎలా ఉండబోతుంది ఏంటి చూస్తున్నాం మనం. సుహాస్ సినిమాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కలర్ ఫోటో అవ్వచ్చు, చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు అయితే ఎంచుకుంటూ తరుణంలో, బట్ ఈ సినిమా ప్రేక్షకులను ఎలా ఆదరించబోతున్నాయి తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ సుహాస్ గారు ఎలా ఉన్నారండి?
బాగున్నానండి. బాగున్నాను.
యా, అంటే ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు కొత్తదనాన్ని ఎక్కువగా మీరు స్టోరీస్ కూడా చాలా కొత్తగా పింగ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఈ సినిమా ఎలా అలరించబోతుందండి? మీరు ఎలాంటి అంటే ఆ, ఈ స్టోరీకి తగ్గట్టు ఎలాంటి మీరు అంటే శిక్షణ కానీ అంటే యాక్టింగ్ కానీ అంటే సరికొత్త సుహాస్ ఏమైనా చూడబోతున్నామా?
సరికొత్త సుహాస్ అంటే ఎప్పుడు ఈ జోనర్ ట్రై చేయలేదు. ఆహ్, బావుంటుంది సినిమా. మంచిగా నవ్వుకుంటారు. మంచి పాటలుంటాయి. ఆహ్, మంచి ఎమోషన్ కూడా ఉంటుంది.
ఉమ్.
ఆహ్, వెయిటింగ్ అదే అన్నీ ఇంకా సాంగ్స్ కూడా వస్తే ఇంకా అర్థమవుతుంది.
ఉమ్. అంటే ఇప్పుడు థియేటర్లు కూడా అంటే content is a main king. అంటే మనం ఎంత మీరు ఎంత బడ్జెట్ పెట్టినా రీసెంట్ చూసుకున్నట్లయితే కోర్టు ఒక చిన్న చిన్న సినిమా అయినా చాలా పెద్ద విజయం సాధించింది.
అవును.
బట్ కలర్ ఫోటో తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చూ చూస్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
బట్ ఈ స్టోరీ మీకు చెప్పినప్పుడు అంటే డైరెక్టర్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అంటే ఆ, ఏ పాయింట్తో నచ్చి మీరు సెలెక్ట్ చేశారు, లేదంటే మీకు ఇందులో కొత్తదనం ఏమన్నా అనిపించి మీరు ఓకే చేశారు అనుకోవచ్చా?
ఆహ్, కొత్తదనం అంటే నాకు యాక్చువల్‌గా స్టోరీ లైన్ చాలా బా నచ్చింది.
ఓకే
స్టోరీ నచ్చింది అండ్ డైలాగ్స్ కూడా అన్నీ నచ్చి అంతే అంతే స్టోరీ నచ్చే చేశానండి అంతే.
ఓకే యా అంటే డైరెక్టర్ గారితో అంటే డైరెక్టర్ గారి షర్ట్ సెట్లో కానీ అంటే ఆయన షార్ట్స్ కానీ లేదంటే ఆయన మీకు యాక్షన్ కట్స్ కానీ అంటే డైరెక్టర్ డైరెక్షన్ మేకింగ్ ఎలా అనిపించింది అండి మీకు, మీరు లైవ్లో చూసారు కాబట్టి?
ఆయన సీనియర్ అండి. అంటే చాలా రోజుల నుంచి ఆయన చాలా పెద్ద సినిమాలు చేసాడు. మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఆహ్, అన్న ఇప్పుడు ప్రతిరోజు పండుగ అప్పుడు పరిచయం నాకు. సో, ఫిఫ్టీ టూ కూడా ఆయనే మెయిన్ అసోసియేటు. ఆహ్, ఆయనకి మంచి ఎక్స్‌పీరియన్స్ ఉందండి. ఆయన డెబ్యూలాగా ఏమి ఉండదు. ఎందుకంటే చ చాలా సినిమాలు చేసేసి వచ్చేసారు కదా! నార్మల్‌గానే చేసాడు. ఎక్స్‌పీరియన్స్‌డ్‌గానే చేసేసాడు ఆయన.
ఉమ్.
హ్మ్.
ఆ, అంటే ఇది ఫైనల్లీ ఈ సినిమా గురించి ఏం చెప్తారు ఆడియన్స్కి? అంటే ఈ సినిమా అంటే సుహాస్ ఎలా ఎలా యాక్టింగ్ చేశాడు, ఆ, చాలా సినిమాలు డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు కూడా సుహాస్ ఒక మంచి సినిమాలతో మన ఎప్పుడు ప్రేక్షకులు అలరి- అలరిస్తూ ఉంటారు. బట్ మీరు ప్రేక్షకులు ఏం చెప్తారండి ఈ సినిమా గురించి?
ఆహ్, ఈ సినిమా ఒక మంచి ఎమోషన్ ఉంటుంది. మంచి పాటలుంటాయి. ఆహ్, మంచిగా మంచి కామెడీ ఉంటుంది. ఆహ్, అన్నీ అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో, అదే ట్రైలర్ వచ్చిన తర్వాత చూస్తే అర్థమవుతుంది మీకే.
ఉమ్. ఆ, అంటే సుహాస్ గారు అప్కమింగ్ సినిమాలు ఏమున్నాయండి? ఎన్ని సినిమాలు ఉన్నాయి? ఇంకా ఈ ఈ ఇయర్లో ఏమైనా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇంకా పెద్ద సినిమాలు ఏం చేస్తున్నారు అంటే పెద్ద డైరెక్టర్లతో కానీ?
ఓకే. ఈ ఇయర్ ఈ సినిమా ఒకటి రిలీజ్ అవుతుంది. అండ్ ఉప్పు కప్పు రంబు అని నాది కీర్తి సురేష్ గారిది ఒకటి అవుతుంది. యాజ్ ఆఫ్ now ఆ రెండు అవుతున్నాయి ఈ ఇయర్.
అండ్ నెక్స్ట్ తమిళ్లో ఒక రెండు కమిట్ అయ్యాను. సో, అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చెప్తాను అవి.
కానీ ఏ డైరెక్టర్తో అంటే మీరు ఫ్యూచర్లో కానీ అంటే మీకు ఒక విజన్ ఉంటుంది, ఒక డ్రీమ్ ఉంటుంది, ఈ డైరెక్టర్తోనే యాక్ట్ చేయాలి, ఇలాంటి జోనర్స్ చేయాలి, ఇంకా డిఫరెంట్ ఇలా చేయాలని ఏమన్నా ఉంటుంది సుహాస్కి? అంటే మీ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరు, ఇంకా ఎలాంటి జోనర్స్ ఎలాంటి స్టోరీస్ చేయాలనుకుంటున్నారు అంటే మీ మీకు పర్సనల్లీ?
నాకు డైరెక్టర్స్ అంటే చాలా ఇష్టం గానీ, అంటే అది ప్రాక్టికల్‌గా వర్కౌట్ అవ్వవు కదండీ. సో, నాకు పర్సనల్‌గా అయితే డెబ్యూ డైరెక్టర్స్‌తోనే కంఫర్ట్ ఉంది. చాలామంది డెబ్యూ డైరెక్టర్స్ వచ్చారు ఇప్పుడు. సో, అదొక హ్యాపీనెస్ నాకు. నా ఫేవరెట్ డైరెక్టర్ అయితే పూరి సార్. పూరి జగన్నాథ్ సార్ అంటే నాకు మేమందరం ఫ్యాన్స్. ఆ!
ఓకే సుహాస్ గారు, all the best and congrats అండి. ఈ సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి.
Thanks అండి. Thank you.